సినీ ఇండస్ట్రీలో హీరోలకుండే ట్యాగ్ లైన్లకుండే క్రేజ్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇక నేషనల్ లెవెల్లో క్రేజ్ ఉండే హీరోల సంగతి అయితే స్పెషల్గా చెప్పనక్కర్లేదు. ప్రజెంట్ Tollywood నుంచి ఎక్కువ మంది హీరోలు పాన్ ఇండియా రేస్లో దూసుకుపోతున్నారు. బాహుబలితో ప్రభాస్ ఈ రేస్ను ఎప్పుడో స్టార్ట్ చేయగా, ట్రిపుల్ ఆర్తో రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, పుష్ప 1తో అల్లు అర్జున్ బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టేసి నేషనల్ వైడ్గా క్రేజ్ సంపాదించుకున్నారు. ఇప్పుడు తమ కొత్త చిత్రాలతో అలరించేందుకు సిద్ధమవుతున్నారు. అయితే ఇప్పుడు ఈ హీరోల కొత్త ట్యాగ్స్ పై ఆసక్తి ఏర్పడింది. ట్రిపుల్ ఆర్ బిగ్గెస్ట్ హిట్ అవ్వడంతో young tiger NTR, man of masses, mega power star Ram Charan global star గా ఇమేజ్ ట్యాగ్ ను సంపాదించుకున్నారు. పుష్ప మూవీతో నార్త్ టు సౌత్ మంచి గుర్తింపు సంపాదించుకున్న బన్నీ ఆ సినిమాలో తన నటనకు గాను నేషనల్ అవార్డు అందుకుని తొలి తెలుగు నటుడిగా రికార్డు సృష్టించాడు. పుష్ప ముందు వరకు స్టైలిష్ స్టార్ గా ఉన్న అల్లు అర్జున్ కాస్త ఐకాన్ స్టార్ గా మారిపోయాడు. ఇప్పటిదాకా ఫ్యాన్స్ పిలుచుకున్న ఈ ముద్దు పేర్లు కాస్త ఇప్పుడు అఫీషియల్ అయిపోయాయి. ఈ కొత్త ట్యాగ్లతోనే ఈ హీరోలు ముగ్గురు తమ అప్కమింగ్ సినిమాలో అలరించనున్నారు. ఎన్టీఆర్ అప్కమింగ్ మూవీ దేవర పోస్ట్ లో తారక్ పేరు ముందు మ్యాన్ ఆఫ్ the masses పేసారు. రీసెంట్ గా దేవర పోస్ట్ పై అధికారికంగా ఈ పేరును ప్రచురించారు. ఇక రామ్ చరణ్ కున్న మెగా పవర్ స్టార్ ట్యాగ్ ను తీసి పక్కన పెట్టే గ్లోబల్ స్టార్ అని వేశారు బుచ్చిబాబు. ఇటీవల జరిగిన RC16 పూజ ఈవెంట్ వీడియోలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అని వచ్చింది. సుకుమార్ ఇచ్చిన ఐకాన్ స్టార్ ట్యాగ్ తోనే అల్లు అర్జున్ తన అప్కమింగ్ movies లో కంటిన్యూ కానున్నాడు. గ్లోబల్ లెవెల్లో అట్రాక్ట్ చేస్తున్న ఈ కొత్త బిరుదులు ఈ ముగ్గురు హీరోలకు ఫ్యూచర్లో ఎలా కలిసి రానున్నాయి చూడాల్సిందే.